Welcome to A P Today News. Parvathipuram నియోజకవర్గం జోరుగా కొనసాగుతున్న ఎన్డీఏ కూటమి MLA అభ్యర్థి బోనెల విజయ్ చంద్ర పర్యటనలు జన సమూహంతో పెదమరికి, చిన్నమరికి గ్రామంలో ప్రచారంలో విజయ్ చంద్ర జోరు. విజయ్ చంద్ర రాకతో పెదమరికి, చిన్నమరికి పంచాయతీలో సందడి వాతావరణం నెలకొంది. యువతలో ఉత్సాహం కనిపించింది. భారీ సంఖ్యలో తెలుగుదేశం జెండాలు కట్టి దారి పొడవునా పూలవర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికిన గ్రామ ప్రజలు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల శ్రేణులు భారీ ర్యాలీగా ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ చంద్రబాబు సూపర్ సిక్స్ మేనిఫెస్టో అంశాలను ప్రజానికానికి వివరిస్తున్న విజయ్ చంద్ర. పార్వతీపురం మండలం నాయకులు, పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్రకు నిర్మాతలు మీరే. పగలు రేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండన కావాల
మాటిస్తే వస్తాడంట తుమ్మెదాల, వీడి నచ్చితే చేస్తాడంట తుమ్మెదాల. ఎవడైనా తప్పు చేస్తే తుమ్మెదాల, వీడు మౌనంగా ఉండలేడు తుమ్మెదాల. ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద తుమ్మెదాల, వాడు జనసేన జెండా పట్టిన తుమ్మెదాల, వాడు జనమేనా. గడ్డ మీద తుమ్మెదాల, వాడు జనసేన జెండా పట్టిన తుమ్మెదాల, వాడు జనమేనా ప్రాణమంటాడు తుమ్మెదాల, వాడు జన్మతోనే ఉంటానంటాడు తుమ్మెదాల.
బాబు వస్తే మన బాబు వస్తే, అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద.
చెప్పారు కదా, నీకు నాలుగు వేలు, నీకు నాలుగు వేలు పెన్షన్, మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి. జాయిన్ చేయండి.
గోడ మీద గోడ ఇంకా. బాలకృష్ణ గారు.
నాలుగు వేలు ఇస్తాం, నాలుగు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
సైకిల్ గుర్తుపై ఓటు.
రాత్రి వెలుగునిచ్చే తుమ్మెదాల, సూర్య చంద్రుడిలా తుమ్మెదాల, పెట్టుకునే.